MyIndMedia వీక్షకులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు, నమస్కారం.
లస్కర్ జాతరలోన బోనాల పండగ దర్శించి వద్దామే.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేవి బోనాల పండుగ. మన ఆధ్యాత్మికతను కూడా ఈ పండుగ సూచిస్తుంది. అయితే బోనాల పండుగ అంటే ప్రతి గడప గడపలో, ప్రతి ఇంట్లో ఆబాల గోపాలమంతా సంతోష సంబరాలను వ్యక్తం చేసే పండుగ బోనాల పండుగ. ఈ బోనాల పండుగలో ముఖ్యంగా మనల్ని అందరినీ ఆకర్షించేది పోతరాజుల హావభావాలు, వారి నృత్యాలు. అయితే ఈ పోతరాజుల చరిత్ర ఏమిటి, అసలు పోతరాజు వేషాలు ఎందుకు వేస్తారు, వాటిలో ఉన్న నియమ నిబంధనలు ఏమిటి అనే విషయాలను తెలుసుకునేందుకు మనం ఈరోజు సాయి పహల్వాన్ పోతరాజు గారిని కలుసుకొని వాటి వివరాలను అన్నింటినీ సేకరిద్దాం.
లస్కర్ జాతరలోన బోనాల పండగ దర్శించి వద్దామే.
నమస్కారం అండి సాయి గారు.
జై శ్రీరామ్.
ఈ పోతరాజు వేషాలు అనేది బోనాలకే ప్రత్యేకమైన, బోనాల పండుగకే ప్రత్యేకమా, ఇతర కార్యక్రమాలలో కూడా ఇది వేస్తుంటారా వేషాలు?
లేదు, బోనాలకి మా ప్రత్యేకత ఇది. బోనాల రోజే, బోనాల్లో ఉన్నప్పుడే ఇవి వేయాలి. ఘట్టానికి, పలారం బండికి పోతురాజులు కంపల్సరీ. పోతురాజు లేనిది బోనాలు పలారం బండి తొట్టెల కాని కార్యక్రమం ఇవన్నిటికీ కంపల్సరీ పోతురాజు ఉండాలి.
బోనాల పండుగకు ఉంటుంది, వేరే కార్యక్రమాలలో ఉండదు.
వేరే కార్యక్రమం ఉండాలి.
పోతరాజు వేషం మీరు ఎప్పటి నుండి వేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుండి? అసలు పోతరాజు వేషం వేయాలని మీకు ఎందుకు అనిపించింది? మీరు ఎవరిని చూసి ప్రేరణ చెందారు?
నేను గత 5 సంవత్సరాల నుంచి పోతురాజు వేషం వేస్తున్నాను. నేను గోల్కొండలో మొక్కాను అనమాట. ఇంట్లో జర మా అన్న ఉండు, మా అన్నకు హెల్త్ బాగాలేకుండే. అప్పుడు గోల్కొండలో మొక్కినాక అన్నకు హెల్త్ బాగా అయింది. దాని తర్వాత పోతురాజు వేయడం జరిగింది. 4-5 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాను. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోతురాజు ఉంటాడు, హనుమంతు పోతురాజు అని. ఆయన చాలా ఫేమస్. ఆయన వయస్సు లేదు అన్న 108 ఉంటుంది, 108 సంవత్సరాలు. అప్పటిదాకా ఆయన పోతురాజు వేస్తూనే ఉన్నాడు. ఆయనను చూసి వేయడం జరిగింది. ఇంకా 5 సంవత్సరాల ముందు చందు చింటూ పోతురాజు అని ఉంటాడు. వాళ్ళని చూసి కొంచెం మంచిగా అనిపించింది. వాళ్ళ లెక్క డ్యాన్స్ ఆడడం ఇట్లా.
ఈ పోతరాజు వేషం వేసే ముందు ఏమైనా నియమ నిబంధనలు ఉంటాయా ప్రత్యేకంగా, ఏమిటి అవి?
తప్పకుండా నియమాలు అయితే కంపల్సరీ ఉంటాయి. పోతురాజు చేయాలంటే ఫస్ట్ బందోబస్తు చేయించుకోవాలి, మనం బందోబస్తు చేయించుకోవాలి, సామాన్కి బందోబస్తు చేయాలి. కార్యక్రమాలు చాలా ఉంటాయి, అవన్నీ పాటిస్తూ పోతురాజు చేయాలి. పోతురాజు అంటే చిన్న విషయం కాదు.
ఈ పోతరాజు వేషం వేయాలని మీకు ఎప్పుడు అనిపించింది? ఎన్ని ఏండ్ల నుంచి వేస్తున్నారు? ఎందుకు వేయాల్సి వచ్చింది చెప్పండి.
నేను గత 5 సంవత్సరాల నుండి పోతురాజు వేషం వేస్తున్నాను. ఇంట్లో అన్నకు హెల్త్ బాగాలేకుండే, అన్నకు జర జాండీస్ వచ్చిండే, బాగానే ఖర్చు అయింది. అన్ని హాస్పిటల్కి పోయినాం, బాగా బాగా తిరిగినాం అక్కడ ఇక్కడ. అదే నేను టెంపుల్కి వెళ్ళిన, గోల్కొండ టెంపుల్కి వెళ్ళి ఇట్లా అమ్మవారికి మొక్కిన.
మొక్కి ఇట్లా అన్నకు కూడా బాగా కావాలి, చాలా హాస్పిటల్లో తిరిగినాం, అది క్యూర్ అవుతలేదమ్మా అని గోల్కొండకు మంచిగా మొక్కినాం. మొక్కితే ఇక అన్న క్యూర్ అయింది. క్యూర్ అయినాక అప్పుడు పోతరాజు చేస్తా అని మొక్కిండు అనమాట గోల్కొండలో. అట్లా అని అన్నకి హెల్త్ బాగాలేదని అప్పుడు వేసి మొక్కిన. దాని తర్వాత కొంచెం నాకు వేయాలనిపించింది పోతరాజు వేషం. మా అమ్మమ్మ ఇంటికాడ హనుమంతు పోతరాజు అని ఉంటుండే, ఆయనను చూసి కొంచెం ఇన్స్పిరేషన్ అయినా. అక్కడ చాలా బాగా అవుతుంది దుల్పేటలో మా అమ్మమ్మ ఇంటి దగ్గర. ఆయన బాగా చేస్తుండే, ఆయనను చూసి కొంచెం అదైంది. ఇంకా చిందు చింటూ పోతరాజు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఆడితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళ లెక్క ఆడడం ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక వాళ్ళ లెక్క నేను కూడా ఆడడం జరిగింది. నాకు మంచి జరుగుతుంది, పోతరాజు వేస్తే జర మంచిగా అనిపించింది. అట్లానే 5 సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తున్నా, చాలా బాగా అనిపిస్తుంది. అమ్మ ఆశీర్వాదంతో ఇక ముందు కూడా ఇట్లనే మంచిగా ఉంటే మంచిగా చేస్తాను నేను ఇట్లనే.
ఈ పోతరాజు వేషం కాకుండా ఇంకా మీరు ఏమేం చేస్తుంటారు, మీ హాబీలు, వాటి గురించి పూర్తి వివరణ ఇవ్వండి.
నేను పోతరాజు కాకుండా ఇంట్లో పేనీల కంపెనీ ఉంది చిన్నది, పేనీలు చేస్తాం ఇంట్లో. నేను, మమ్మీ, డాడీ అందరం కలిసి పేనీల బిజినెస్ ఉంది, అది చేసుకుంటాం. ఇంకా మూవీస్ చేస్తాం, సీరియళ్ళు సైడ్ విలన్ లెక్క కొన్ని మూవీస్ చేసిన, తెలుగు, కన్నడ సీరియళ్ళు జీ తెలుగులో, మా టీవీలో మ్యాక్సిమం అన్ని సీరియళ్ళు అన్నీ బాగా చేసినాం. నాకు ప్రశాంత్ నిఖిల్ అన్న అని ఉంటాడు, ఆయన తీసుకెళ్ళి ఇండస్ట్రీలో ఆయన త్రూ నుంచి పోవడం జరిగింది.
గురువు లేని పోతరాజు పోతరాజే కాదు అని అంటుంటారు. మరి మీరు ఈ వేషం వేయడానికి కానీ దానికి కానీ మీకు గురువు గారు అంటూ ఉన్నారా? ఎవరు, ఏమిటి వాటి విషయాలు చెప్పండి.
అది పోతరాజుకి గురువు కంపల్సరీ ఉండాలి. అది అంటారు కదా, విద్య లేనిది గురువు లేని విద్య వేస్ట్ అంటారు కదా, కంపల్సరీగా గురువు కంపల్సరీ ఉండాలి. నాకున్నాడు గురువు బోనం శంకర్ అన్న నుండు, ఇంకా రామకృష్ణ అని, ఇంకా లాల్ దర్వాజాల లల్లు నరేష్ అన్న అని ఉంటారు. వీళ్ళందరూ గురువులు నాకు. వాళ్ళు పోతరాజు వేసేటప్పుడు బందోబస్తు చేపిస్తారు వాళ్ళు. ఇంకా గోవింద్ అన్న అని ఉంటాడు. వీళ్ళందరూ నాకు మొత్తం అందరూ నాకు బ్యాక్ సపోర్ట్గా ఉంటారు, గురువులు లెక్క. నాకు మంచి చెడు చూస్తారు, బందోబస్తు చేపిస్తారు సామాన్కి, నాకు అన్నిటికీ ఏమన్నా అయితే ఫస్ట్ ముందు ఉంటారు వీళ్ళంతా పోతరాజు టైంలో.
ఈ పోతరాజు వేషం వేసే ముందు ముందు రోజులు ఏమైనా నిబంధనలు పాటించాలా?
అంటే పోతరాజు వేసే ముందు కొంచెం మనం నిష్టగా ఉండాలి. నాకు అడిగితే ఇవాళ రేపటి పోతరాజులు ఏం లేకుండా అట్లా ఇట్లా చేయకుండా మనం మంచిగా కొంచెం ఒక 1 మంత్ నుంచి ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఏదైనా మంచిగా వాకింగ్, రన్నింగ్ ఏదైనా చేస్తే బాగుంటుంది. అట్లా చేయడం జరిగితే బాగుంటుంది. ముందు పోతరాజు ముందు ఇవన్నీ చేయాలి. చేసినాక నిష్టగా ఉండాలి. పూజ పాటలు కొన్ని తెలుసుకోవాలి, పోతరాజు నియమాలు ఉంటాయి, అవి ఇవి అవి ఇవన్నీ తెలుసుకొని చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇవాళ రేపు పిల్లలు అట్లా ఆనందంగానే పోతరాజు అంటారు. పోతరాజు అట్లా కాదు, పోతరాజు గురించి కొంచెం తెలుసుకోవాలి. కొంత పోతరాజుది బందోబస్తు ఉంటుంది, పోతరాజు ఇట్లా కాదు, అవి ఇవి చాలా ఉంటాయి. పెద్దోళ్ళు ఉంటారు, గురువులు ఉంటారు, ఉస్తాదులు ఉంటారు, వాళ్ళతోనే తెలుసుకోవాలి. తెలుసుకొని మనం వేయాలి. అప్పుడే బాగుంటుంది పోతరాజు. పోతరాజు అంటే ఎట్లనే వేయడం కాదు అది పోతరాజు.
మరొక విషయం సాయి గారు, మీరు ఏమనుకోవద్దు, ఈ వేషం వేసే వాళ్ళు చాలామంది కూడా మందు తాగడం కానీ మద్యం తాగడం కానీ చేసి మాత్రమే వేషం వేస్తారంటారు. అది నిజమేనా కాదా మాకు తెలియదు, చెప్పండి.
లే కాదు, అట్లాంటి కానీ కాదు. అది మనం అనుకుంటాము, ప్రజలు అట్లా అనుకుంటారు. కానీ పోతరాజు మీద ఫస్ట్ నిష్టగా ఒక పొద్దు ఉంటారు. ఒక పొద్దు ఉండి పాలు అరటిపండు తిని ఒక పొద్దుతోని పోతరాజు చేస్తారు. అందరు మ్యాక్సిమం పోతరాజులు అందరూ అట్లనే చేస్తారు. పోతరాజు అందరు ప్రతి ఒక్కరికి పేరు మీద పోతరాజు కంపల్సరీ వస్తుంది, దేవుడు వస్తుంది. పోతరాజు వేషం పసుపు కుంకుమ ఉన్నవానికి కంపల్సరీ దేవుడు వచ్చి పోతాడు. అందరు అనుకుంటారు కానీ నార్మల్గా తాగి చేస్తారు, అది తప్పు. పోతరాజు అంటే కంపల్సరీ పాలతోని మోసి తిని ఒక బుద్ధితో నిష్టతోనే వేస్తారు పోతరాజు అందరూ. అందరు పోతరాజు ఎవరు ఒక పోతరాజు తాగినా అందరికి పోతరాజు తప్పు. అది పోతరాజు కంపల్సరీ నిష్టతో ఒక బుద్ధితో వేస్తారు. తాగడం అది తప్పు అది.
ప్రస్తుతం రోజుల్లో పోతరాజుల రంగు రంగులు పూసుకొని వేసుకొని ఈ పోతరాజు నృత్యాలు చేస్తున్నారు. అయితే నాకు తెలిసిన వరకు పూర్వకాలంలో పోతరాజులు ఒక పసుపు కుంకుమ తర్వాత లంగోటి ఇట్లా ఉండి వాటితోటే చేసేది. ఏందంటారు, ఎందుకు ఇలా మారింది?
అంటే ఇప్పుడు కూడా మ్యాక్సిమం చాలామంది అట్లనే వేస్తారు, కుంకుమ పసుపుతోనే చెంకితోనే వేస్తున్నాము. ఇక కొంతమంది ప్రజలు ఇట్లా వేస్తే బాగుంటుంది కదా, మీరు ఒకసారి ట్రై చేయండి, మాకు మంచిగా అనిపిస్తుంది. కానీ వాళ్ళ హ్యాపీ గురించి నేను పెయింట్ వేయడం జరుగుతుంది. కానీ నాకు పసుపు కుంకుమ చెంకి అంటేనే చాలా ఇష్టం. మ్యాక్సిమం దాంతవరకే నేను అది వేయడానికి ట్రై చేస్తున్నా. నాకు మీ హ్యాపీ గురించి, ప్రజల హ్యాపీ గురించి నేను వేస్తున్నా పెయింట్. కానీ నాకు మాత్రం పసుపు కుంకుమతోనే చాలా హ్యాపీ. ఇప్పుడు కూడా నేను అదే పాటిస్తాను. మ్యాక్సిమం చాలామంది అదే పాటించండి, చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే పెయింట్ వల్ల కొంచెం ఫేస్ ఇష్యూ జరుగుతుంది అంటారు కదా. మ్యాక్సిమం చెంకి పసుపుతోనే మంచిగా చాలా చాలా అందంగా ఉంటుంది. నేను కూడా అదే ప్రయత్నిస్తున్నా, ప్రజల హ్యాపీ గురించి అని నేను అంతేగాని ఏం లేదు, అదే పాటిస్తున్నా నేను కూడా.
పోతరాజు వేషం వేయగానే ఆ నృత్యాలు అవన్నీ చేస్తున్నప్పుడు ఏవో శక్తులు ఆవహిస్తాయంటారు, అది వాటి గురించి చెప్పండి.
మనం
గజ్జల గలగం నల్ల పోషమ్మ తాయే తంగం.
మనం పోతరాజు వేస్తాం కదా, వేసినప్పుడు పసుపు కుంకుమ ఉంటుంది మనిషికి కంపల్సరీ. పోతలింగడు వస్తాడు, వచ్చి కంపల్సరీ పోతాడు. ప్రతి ఒక్కరు అది కంపల్సరీ. అది పసుపు పేయి ఉంటుంది కదా, కంపల్సరీ వస్తాడు. అట్లా దుష్ట శక్తులు అట్లా ఏం లేవు. మ్యాక్సిమం అయితే అన్నీ అమ్మవారు చూసుకుంటారు, అక్క చెల్లెళ్ళు అట్లా ఏం లేదు. మ్యాక్సిమం అట్లా ఏమి ఉండదు. అది రానియకుండా కొంచెం మనం బందోబస్తు ఇట్లా చేయించుకుంటాం కదా. కొంతమంది అంటారు అది ఇది అని, మన జాగ్రత్తలో మనం ఉంటే పర్లేదు, బాగుంటుంది. పోతరాజు టైంలో దుష్ట శక్తులు అది ఇది వస్తారు అట్లా ఏం లేదు. మాకు తమ్మునికి 9 మంది అక్క చెల్లెలు తోడుంటారు. వాళ్ళందరి తోడుతోని వాళ్ళ ఆశీర్వాదంతో మేము ముందుకు నడుస్తాం. మాకు అట్లాంటి ఏం జరగదు.
తర్వాత సాయి గారు, మీరు పోతరాజు వేషం వేయకముందు మీ లైఫ్ ఎలా ఉండే, వేశాక ఏమన్నా మార్పులు అనిపించాయా?
అంటే పోతురాజు వేషం వేయకముందు పర్లేదు బాగానే ఉండే, కానీ పోతురాజు వేషం వేసినాక జర కొంచెం నాకు కొన్ని తెలియని ఉంటుంది, అది మంచిగా అనిపిస్తుంది నాకు. అట్లా అని నాకు 5 సంవత్సరాల నుండి కంటిన్యూ అమ్మవారు వేయించుకుంటుంది, నేను వేస్తున్నాను. నాకు మా ఇంట్లో నాకు నా ఉన్న ఫ్రెండ్ సర్కిల్ చుట్టాలకు అందరికి బాగా జరుగుతుంది. అందువల్ల నేను పోతురాజు వేయడం జరుగుతుంది. నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఒక 5 సంవత్సరాల నుంచి మంచిగా ఉన్నాను. మాకు అట్లాంటి ఏమి ఇబ్బందులు లేవు, చాలా బాగున్నాను. కొన్ని అక్కడిగా ఇండస్ట్రీలో కొంచెం మెల్లగా అది కూడా జరుగుతుంది. దేవుని దయతో అమ్మవారి దయతో మంచి వస్తే అట్లనే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తా. ఇంకా ఇప్పుడైతే పర్లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను నేను పోతురాజు వేషం వేసినాక.
ఈ పోతరాజు వేషం వేయడంలో కానీ దానికి సంబంధించి మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఎలాంటి ప్రోత్సాహం ఉంది? బయట మిత్రుల నుంచి కానీ పెద్దల నుంచి కానీ ఎలాంటి సహకారం అందుతుంది? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మ్యాక్సిమం ఫ్రెండ్స్ సర్కిల్ చుట్టాలు గిట్లా అందరూ అట్లనే, అందరు బాగానే మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది అని అంటారు. కొంతమందిగా అంటారు కదా, సాయి పోతురాజు అంటే ఇట్లా అట్లా, కొంతమంది పడదు కదా, పడదు అని అట్లా అంటే నాకు ఫస్ట్ ఇయర్లోనే ఏమైనా జరగాలి. ఇప్పటికైనా 5 సంవత్సరాలు అయిపోయింది, అమ్మవారు మంచిగా చూసుకుంటుంది, మంచిగా జరుగుతుంది నాకు, అట్లా ఏం లేదు, పర్లేదు ఇప్పుడైతే బాగానే ఉన్నా. అందరూ అంటారు అట్లా అనుకుంటారు, అట్లా ఏం లేదు. మా రిలేటివ్లు మా పేరెంట్స్ అందరైతే మంచిగానే ఓకే అన్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. మేము కూడా మా ఇంట్లో నేను ఎట్లుంటాను నిష్టగా, మా మమ్మీ డాడీ మా అన్న అందరూ అట్లనే ఉంటారు, అందరు నిష్టగా చేస్తారు. మేము ఎట్లా పోతురాజు అంటే ఇక కొన్ని ఉంటాయి, కొన్ని అక్కడిక్కడ వెళ్ళకుండా మా మమ్మీ కూడా నాకు ప్రోత్సహిస్తుంది. మా మమ్మీ అక్కడిక్కడ ఏమన్నా నేను అలసిపోయినాక డైట్ మెయింటైన్ ఏదైనా మంచిగా చేస్తుంది మమ్మీ కూడా. మమ్మీ కూడా మంచిగా సపోర్ట్ చేస్తుంది నాకు ఇంట్లో. స్పెషల్లీ ఎక్కువ మమ్మీ కేర్ తీసుకుంటుంది నాకు. పోతురాజు వేషం వేయడంలో వచ్చినాక అది చేయడం, వేడి నీళ్ళు పెట్టడం కానీ, ఏమన్నా తినడానికి ఏమన్నా చేయడానికి మమ్మీ చాలా ప్రోత్సహిస్తుంది. పేరెంట్స్తోని, ఫ్రెండ్స్ సర్కిల్, చుట్టాలతో అట్లా ఏం లేదు, అందరు మంచిగానే ఉన్నారు ఏ అని అంటారు. వాళ్ళు వీళ్ళు అంటారు కదా పోతురాజు అంటే ఇట్లా ఇట్లా అంటే, పోతురాజు అనగానే ఆషాఢ మాసం స్టార్ట్ కాగానే సామాన్కి స్టార్ట్ పూజ చేస్తాం. పూజ చేసి మా ఆషాఢ మాసం స్టార్ట్ కాగానే అమావాస్య నుంచి నేను చెప్పులు వేయడం కానీ, చెప్పులు వేసుకుని పోవడం కానీ, ఇంకా ఎక్కడ పోవడం కానీ, నేను చాలా నిష్టతోని మంచిగా చెప్పులు వేయకుండా నిష్టతోని భక్తి శ్రద్ధలతోని ఆ నెల నుంచి స్టార్ట్ ఉంటాం అన్నమాట. అమావాస్య నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక అప్పటి నుంచి నేను కొంచెం ఒక పొద్దుండి చెప్పులు వేసుకోకుండా కొన్ని ఏదైనా కార్యక్రమం పోకుండా ఉండడానికి అమ్మవారి ఆశీర్వాదం, అమ్మవారి పూజ చేసుకుంటూ ఆ మాసం మొత్తం ఆ నెల మొత్తం అట్లనే ఉంటాం పోతురాజు చేసిన దాకా.
మీరు ఇప్పుడు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ మీరు ఇప్పుడు వేస్తున్నది మీ ప్లేస్, తర్వాత వేరే ప్రదేశాలకు అంటే వేరే గ్రామాలకు వాళ్ళు మిమ్మల్ని పిలిస్తే కూడా వెళ్తారా, వెళ్ళారా అలా?
వెళ్తా నేను. ఇక్కడ సబ్జీ మండి దగ్గర వేస్తుండే, మా ఇంటి దగ్గరనే వేస్తున్నా. జియాగూడలో కూడా చాలా వేసిన. బయట చుట్టాల దగ్గర, ఫ్రెండ్ సర్కిల్ దగ్గర వెళ్ళిన.
మధ్యలో మహబూబ్ నగర్ దాకా వెళ్ళిన, కరీంనగర్ వెళ్ళిన, వెళ్ళి అక్కడ కూడా వేసిన. అట్లా ఏం లేదు, వెళ్తా నేను. ఎక్కడ చెప్తే ఫ్రెండ్స్ సర్కిల్ చుట్టాలంటే వెళ్ళేసి వచ్చి అక్కడ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వేస్తా. అట్లా దూరం కూడా వెళ్తా, అట్లా ఏం లేదు. మంచిగా నాకు అమ్మవారి ఆశీర్వాదం ఉంది, వెళ్తా. ఎంత దూరం అంటే ఎక్కడ అంటే అక్కడ వెళ్ళేసి వస్తా. మంచిగా బందోబస్తు చేసుకొని గురువులు ఉంటారు కదా, గురువులకు చెప్పి ఇట్లా కాదని చెప్తే వాళ్ళు వెళ్ళమంటే వెళ్తా తప్పకుండా. వెళ్ళేసి అక్కడ కూడా అందరికీ మంచిగా.
ప్రతి సంవత్సరం ఇప్పుడు ఒక గుడి తరపు నుంచి వెళ్ళి ఏ గుడికైనా ఆలయ నిర్వాహకులు వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మీకేమైనా ఒక భత్యంలాగా దానిలాగా ఏమైనా వస్తుందా, లేదా మీ భక్తితోటి మాత్రమే ఇది వేషాలు వేయడమా, దానికి ఏమైనా ఉంటుందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాక్సిమం నేనైతే భక్తితోనే చేస్తాను. వాళ్ళు ఏదైనా కట్నం ఇస్తేనే యాక్సెప్ట్ చేసి చేస్తాను. నేను నోటితోనైతే ఎంత డిమాండ్ అయితే చేయ. ఎందుకంటే ఇప్పుడు దూరం వెళ్ళినాం అనుకో, ఇప్పుడు నార్మల్గా అయితే వెళ్ళలేము కదా, దానికి అదే ఛార్జెస్ అవుతాయి.
అవును.
ఇప్పుడు పసుపు కుంకుమ అంటే దానికి కొన్ని ఉంటాయి, నిమ్మకాయలు తేవాలి, గుమ్మడికాయ అవి ఇవి అంటే కొన్ని అవన్నీ వాళ్ళు తెచ్చుకుంటా అంటే నేను వచ్చి వేస్తా. వేస్తే వాళ్ళు కట్నం ఏమి ఇచ్చినా కట్నం అయితే వేసుకొని వెళ్ళిపోతా హ్యాపీతోని. అట్లా వాళ్ళు ఏమి ఇచ్చినా ఖుషితోని తీసుకుంటా. నేనైతే డిమాండ్ చేయ. మ్యాక్సిమం మేము భక్తి శ్రద్ధలతోనే వేయాలని అనుకుంటాం. కానీ కొన్ని అవి ఇవి దానికి డబ్బులు కావాలి కదా కంపల్సరీ. వాళ్ళు చార్జ్ చూసుకుంటే అంతే. నేను వాళ్ళు ఏమి ఇచ్చినా వాళ్ళ ఒపీనియన్, నేను నా ఒపీనియన్ ఏముండదు. వాళ్ళు ఎన్ని ఇస్తే కట్నం తీసుకొని నాకు బియ్యం పోస్తారు, బియ్యం పోసి దాంట్లో కట్నం పెట్టి షాలు కప్పి ఇస్తే అంతే, అదే హ్యాపీ.
సాయి గారు, ఈ గావు పోతరాజు అంటారు, తర్వాత సాధారణ పోతరాజు, ఈ రెండింటి మధ్యన ఉన్న తేడా ఉందంటారా?
నాకు తెలిసిన మట్టుకంటే పోతురాజు ఆ పోతురాజు ఈ పోతురాజు అట్లయితే ఏం లేదు. మ్యాక్సిమం అందరూ గావు పడతారు. గావులా ఏంటంటే కొంతమంది మేక గావు పడతారు, కొంతమంది కోడి గావు పడతారు, కొంతమంది గుమ్మడికాయ గావు పట్టడం, మేక గావు పట్టడం నా దృష్టిలో ఒకటే. మ్యాక్సిమం అందరు చెప్పేది మాట అయితే అదే. గుమ్మడికాయ గావు పట్టినా మేక గావు పట్టినా ఒకటే. అట్లా ఆ రకం పోతురాజు ఈ రకం పోతురాజు అని అయితే ఏం లేదు. పోతురాజులు అందరూ ఒకటే. గావు పోతురాజు సాధారణ పోతురాజులు అయితే అట్లా ఏం లేదు. గావు మాత్రం అందరూ మ్యాక్సిమం అయితే గావు పట్టేటప్పుడు గుమ్మడికాయ పడతారు మ్యాక్సిమం పోతురాజులు. ఇంకా కొంతమంది పోతురాజులు మేక గావు పడతారు, కొంతమంది కోడిని గావు పడతారు. అట్లా కొంతమంది గావని మాత్రం అయితే అన్ని ఇదే ఉన్నది. నార్మల్గా అయితే సాధారణ పోతురాళ్ళు గావు పోతురాజులు అట్లా ఏం లేదు. మ్యాక్సిమం పోతురాళ్ళు అంతా ఒకటే.
సాయి గారు, పోతరాజు వేషం వేయాలన్నప్పుడు మనం ఉదయం నుంచి కానీ మన కార్యక్రమం ఎలా ఉంటుంది, ఆ వేషధారణ ఎంతసేపు మనం టైం తీసుకోవాల్సి వస్తుంది, తర్వాత ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేస్తారు, దాని వివరాలు చెప్పండి.
ఇప్పుడు నాకు నెల ముందు నుంచే ఇట్లా ఆహ్వానం ఇస్తారు, ఇన్వైట్ చేస్తారు, ఇక్కడ పోతురాజు చేయాలి సాయి గారు మీరు అంటే. మనం ఇక ఆ రోజు పొద్దున లేస్తా, పొద్దున్న లేచి స్నానం ఇట్లా చేసి ఇంట్లో పూజ చేసి ఇక పొద్దున పొద్దున్న నేను నిష్టగా ఒక పొద్దు ఉంటా, ఏం తినను అనమాట. ఆ రోజు పోతురాజు వేషం ఉంటే నేను అసలు ఏం తినను. పోతురాజు వేషం అయిపోయినాకనే ఇక పోతురాజు వేసేటప్పుడు ఫస్ట్ పాలు తాగుతా, పాలు తాగి దాంతోనే మొత్తం వేషం మొత్తం అయిపోయిందాకా ఒక పొద్దు ఉంటా. అయిపోయినాక ఇంట్లోకి వెళ్ళి తానం చేసినాక తర్వాతనే తింటా. పోతురాజు ఇప్పుడు మనం పొద్దున ప్రోగ్రామ్ ఉందనుకో, ఒక 12 గంటలకి స్టార్ట్ చేస్తాం. 12 గంటలకి స్టార్ట్ చేస్తే 4 అవుతుంది, 5 అవుతుంది, 6 కూడా అవుతుంది, చెప్పలేము టైం. అయిపోయినాక ఇక అప్పటిదాకా నేను ఒక పొద్దుతోనే ఉంటా, ఏం నీళ్ళు కూడా తాగా, ఏం తాగా, మొత్తం సాయంత్రం అవుతుంది. ఇక బాగా ఆడతాము, అలసిపోతాం. కానీ ఇక అమ్మవారి దయ అంతే, ఏం లేదు. ఇక మనం నిష్టతో చేస్తున్నా ఆమెను చూసుకుంటుంది అంతే. ఇక నైట్ ప్రోగ్రామ్ అయిపోతుంది, 6 వరకు 7కి వెళ్ళిపోతా ఇంటికి.
సాయి గారు, ఇప్పుడు సాధారణంగా పోతరాజులు చేతిలో కొరడా పట్టుకొని పిల్లలపైన కానీ పెద్దలపైన కానీ ఒక్కోసారి ఇది చేయడం జరుగుతుంటుంది. ఎందుకు అసలు మీకు అప్పుడు ఏమైనా వాళ్ళ మీద కనిపిస్తుందా ఏంటి దాని గురించి? ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా అనుకుంటున్నారు, వాటి గురించి వివరించండి.
అట్లా పోతురాజులు కొట్టడం జరగడం మన అది అట్లా ఏం లేదు. పోతురాజు అంటే ఏంటంటే, పోతురాజుతోని మాది హీరోగోలు ఉంటుంది కదా, హీరోగోళ్ళ బొట్టు పెట్టి మెల్లేస్తే వాళ్ళకి ఏమైనా మంచిగా ఉన్నా చెడు ఉన్నా జ్వరం గిట్ల ఏమైనా ఉన్నా, చిన్నపిల్లలు ఇవాళ రేపు ఇట్లా నిద్రలో భయపడతారు కదా, ఆ తాడేసి బొట్టు పెడితే మంచి జరుగుతుందని అట్లా వేస్తాం. కానీ మాకు కొట్టడం అని అట్లా ఏముండదు. పిల్లలు ఇట్లా పోతురాజులు అనగానే ఇట్లా సతాయిస్తారు కదా, వాళ్ళకి కొడతారు. కానీ అట్లా కొట్టడం అని కంపల్సరీ ఏముండదు. మ్యాక్సిమం ఏంటంటే పోతురాజు బొట్టు పెట్టి హీరో, అది హీరోగోళ్ళ అంటారు మేము, తాడులో మెల్లేసి వాళ్ళు ఆశీర్వాదం ఇస్తామన్నమాట. దానివల్ల అంతేగాని కొట్టడం కొట్టడం అట్లా అంటే ఏముండదు.
సాయి గారు, ఈ పోతరాజు వేషధారణ గురించి కానీ దాని నియమ నిబంధనల గురించి కానీ మా వీక్షకులకు ఎన్నో విషయాలను తెలియజేశారు. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు.
జై శ్రీరామ్. ప్రజలకు కూడా జై శ్రీరామ్.
ఊరంతా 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 దయ్యాల నురికి పేచిండు, ఊరంతా దయ్యాల నురికి పేచిండు.
MyInd Media, the voice of India.